సూర్యుడికి నలుగురు భార్యలట. అసలు ఈ నలుగురు నలుగురిని పెళ్లి చేసుకున్నారంటే ముందు వీళ్ళని అరెస్టు చేయాలి దేవతలను అందరిని. అసలు ఇద్దరిని చేసుకోవడం, ముగ్గురు, మనకేమో ఒక్కరికంటే అవకాశం కూడా లేకుండా చేశారా? పొరపాటున ఏమైనా చేసుకుంటే కేసా ఇక్కడ. దేవతలందరికీ ఇద్దరు ముగ్గురు అవుతారా? పెద్దవాళ్ళందరూ చాలామంది విమర్శలు చేస్తారని నాస్తికులు, గమనించండి. దానికి సమాధానం చెబుతా పెద్దవదవరకే. వాళ్ళ భార్యల పేర్లు గమనిస్తే మీకు అర్థమవుతుంది. సూర్యనారాయణమూర్తికి నలుగురు భార్యలండి. ఎవరట? సంజ్ఞాఛాయా ఉషా సమేత శ్రీ సూర్యనారాయణమూర్తినే నమః. సంజ్ఞా పద్మిని ఛాయా ఉష. గమనించండి, సంజ్ఞ పద్మిని ఛాయా ఉష. వీళ్ళు ఎవరండి? వీళ్ళ అమ్మా నాన్న ఎవరు? వీళ్ళు ఎక్కడ జరిగింది? క్యాటరింగ్ ఎవరు చేశారు? శుభలేఖలు చూపించండి. ఎక్కడ ఉండవండి. సంజ్ఞ అంటే మేలు కొలపడం అమ్మా. ఆవిడ ఆడది కాదు. మేలుకొల్పే సూర్యనారాయణ కాదా? మేలుకొల్పేవాడు సూర్యనారాయణే కదా. ఉదయిస్తు బాలుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉగ్రంపు పొడి ఛాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. అస్తమిస్తు బాలుడు ఆవ పువ్వు ఛాయ, ఆవ పువ్వు మీద అద్దంపు పొడి ఛాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. లోకాన్నంతటినీ మేలుకొల్పుతున్నాడు సూర్యనారాయణమూర్తి. ఆ మేలు కొలపడం ఆయన పని. ఆయన పనుల్లో ఒకదాన్ని ఆయన భార్య అన్నారు. ఆవిడే లేడీ కాదు అక్కడ, ఆయన ఏం పెళ్లి చేసుకోలేదు ఇక్కడ. ఛాయ అన్నారు రెండో మాట. ఎంత సంజ్ఞ ఛాయ. ఛాయ అంటే నీడ. సూర్యుడు ఉన్నప్పుడే కదండి నీడబడేది, అర్ధరాత్రి ఏమైనా నీడ పడతాయేటి? అందుకని ఛాయ ఏర్పడ్డానికి కూడా సూర్యుడే కారణం. ఆ శక్తిని, ఛాయాశక్తిని ఒక భార్య అన్నారు. పద్మిని అన్నారు మూడో భార్య. పద్మిని అంటే పద్మం, పద్మం వికసిస్తుంది. సూర్యకిరణం పడినప్పుడు పద్మం వికసిస్తుంది, అందుకని పద్మిని ఒక భార్య అన్నారు. ఉష అంటే మంచు, మంచు కరిగిపోతుంది సూర్యనారాయణమూర్తి రాగానే, అందుకని ఉషని ఒక భార్య అన్నారు. ఇందులోనే భార్యాభర్తలు ఎలా ఉండాలో చెప్పారు. భర్త విషయంలో భార్య సంజ్ఞలా ఉండాలి, మేలు కొలపాలి. దుర్వ్యసనాల పాలైన భర్తని, అప ప్రమత్తంగా ఉండేటువంటి భర్తని మేలుకొల్పే ప్రయత్నం చేయాలి. నా కర్మింతే అని పడి ఉండకూడదు. అలాగని మనం మేలు కొలిపినంత మాత్రాన ఏదో జరిగిపోతుంది అనుకోవద్దు. అమ్మవారిని నమ్ముకుని మన ప్రయత్నం మనం చేయడమే. మండోదరి రావణాసురుణ్ణి మార్చడానికి విశ్వ ప్రయత్నం చేసింది, మామూలు ప్రయత్నం చేయాల. వాడు వినలేదు కానివ్వండి, వాడు పోయాడు. కానీ చరిత్ర ఏం చేసింది తెలుసా? మండోదరికి సీతాదేవితో సమానమైన స్థానం ఇచ్చింది. అహల్య ద్రౌపది సీత తారా మండోదరి తథా పంచకన్యా స్మరేన్నిత్యం మహాపాతక నాశనం. మండోదరి దేవిని తెల్లవారగానే తలుచుకుంటే పాపాలు పోతాయని చెప్పారు. రాక్షసుడు భార్యకి అంత ప్రాధాన్యం ఎలా ఇచ్చారండి? రాక్షసుడు భార్య రాముడు భార్య మాకు అనవసరం, ఆవిడ కర్తవ్యం ఆవిడ చేసింది. ఇదమ్మా హిందూ ధర్మం అంటే ఇది హిందూ ధర్మం.
మన కర్తవ్యం మనం చెయ్యాలి. ఎవరి భార్య, ఎవరి భర్త, ఎవరి కొడుకు, ఎవరి తండ్రి, ఇదంతా పనికిమాలిన వ్యవహారం. తీసే ఏదో ఒకటి అవుతాం, సంబంధాలు ఉంటాయి. మన పని మనం చేసామా లేదా? మన పని చేసినా వాడు వినకపోతే వాడి కర్మ, కానీ మన పని మనం చేయాలి. అంచేత భార్య సంజ్ఞ, భర్తని మేలుకొల్పాలి. ఛాయ, నీడలాగా అనుసరించాలి. రాముడు అరణ్యానికి వెడితే సీత అనుసరించింది. అంతేగా tata bye bye take care అని ఇంట్లో కూర్చోలేదు ఇక్కడ. ఇప్పుడైతే మనం ఇంతే చేస్తాం, టేక్ కేర్, జాగ్రత్తగా ఉండే. ఇంకా వాడు వెళ్లకుండానే మూడు సార్లు కాఫీ తాగుతారు ఇక్కడ. వీడు అంతే, బయటికి వెళ్ళాడంటే భార్య కనపడదు ఈ పెద్ద మనిషికి. అబ్బే రకరకాల స్నేహాలు ఇక్కడ. మొక్కుబడికి ఒకసారి ఫోన్ చేయడం, బాగున్నావా తర్వాత మాట్లాడతానే, పెళ్ళంతో తప్ప అందరితో మాట్లాడతాడు ఈ పెద్ద మనిషి. బాగున్నావా తర్వాత మాట్లాడతానే. ఏవో పావుగంట మాట్లాడచ్చు కదా ఫోన్లో, ఈ చాటింగ్ భార్య, అబ్బే భార్య కుదరదు, వేరే వాళ్ళు కావాలి. ఎందుకంటే పెళ్ళి రెండేళ్ళు అయింది, ఇంకా లాభం లాభం లేదు, ఇంకా అయిపోయింది, మోజు తీరిపోయింది. ఇదే మన సంబంధాలు. దీని గురించి ఓ పెద్ద వాడుతూ ఉంటాం ఇక్కడ. ఏడు అడుగుల అనుబంధం ఏం లేదు ఇక్కడ, ఏడు గంటలు ఇది. మన మనస్సులో లేనిది బయట ఎక్కడి నుంచి, కడుపులో లేనిది కౌగులించుకుంటూ వస్తుందా? ఎవరికి ఎవరి పట్ల ప్రేమలు లేకుంటే అందరూ వ్యర్థాలు చేస్తారు కూర్చుని ఇక్కడ. ఆ ప్రేమ నిజంగా ఉంటే ఛాయ అనుసరించి తీరవలసిందే. పైగా సీతాదేవికి చెప్పడానికి వచ్చాడు రాముడు, తీసుకెళ్ళడానికి రాలా. సీత నేను వనవాసానికి వెడుతున్నాను అని చెప్పడానికి వచ్చి ఆవిడ ఎందుకు రమ్మంటాడు? ఆవిడకేం వనవాసం లేదు కదా. వెంటనే ఆవిడ చాలా విచిత్రంగా మాట్లాడుతుంది. అదేమిటిది, నాతో చెబుతారేమిటి? నీతో సైతము చెప్పిపోవుటకు గాని వచ్చి తిన్నాగా అవు నాతో చెప్పగనేల నేనెవరితో నా స్వామి చెప్పన్వలేన్. నాతో చెబుతారా? నాతో చెప్పడం నేనెవరికి చెప్పాలంది ఆవిడ. అంటే ఎవరైనా వెళ్ళేవాళ్ళు ఉండేవాళ్ళకి చెబుతారు, మీరు నాకు చెబుతున్నారంటే నన్ను వదిలేసి పారిపోతావా, నాకు కుదరదు అబ్బాయి పదని చెప్పింది వెంటనే ఆవిడ. అంత ప్రేమ సీతకి, అంత ప్రేమ. అందుకని ఇప్పటికీ సీత సీత అని కొట్టుకుపోతుందమ్మా, భారతదేశం అంతా కొట్టుకుపోతుంది. భార్య అంటే సీత, ఆడదంటే సీత.